దుష్టశక్తుల ఆటలను కట్టించే విధంగా అద్భుతమైన కార్యదీక్షతో ముందుకు వెళ్తున్న ప్రధాని నరేంద్ర మోడీ ఆలోచనను, అమలు చేస్తున్న త్రివిధ దళాల గొప్పతనాన్ని, అందులో అసువులు బాసిన భారత జవాన్లను స్మరించుకుందామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం రాజమహేంద్రవరంలోని శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో గెయిన్స్ లిమిటెడ్ వారి కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధుల సౌజన్యంతో ఏర్పాటు చేసిన చిన్నారి ఆరోగ్యం కార్యక్రమ ప్రారంభోత్సవంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ భిన్న సంస్కృతులు, భిన్న భాషలున్న సువిశాల భారతదేశంలో యుద్ధం వస్తే అందరం ఒక్కటే అన్న విధంగా ధైర్యం, స్థైర్యం కలిగిన సైనికులకు అండగా నిలబడతామని చాటి చెబుతామన్నారు. పాకిస్తాన్ ఉగ్రమూకల దాడిలో వీరమరణం పొందిన సైనికుల ఆత్మకు శాంతి కలగాలని 2 నిమిషాల పాటు మౌనం పాటించారు.
సో ఈ కార్యక్రమాన్ని తన చేతుల మీదుగా ప్రారంభించడానికి విచ్చేసిన మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి పేరు పేరున నమస్కారం. ఇది చాలా మంచి కార్యక్రమం. సో ఇందులో మనం ఒక మన సొసైటీలో ఎవరైతే కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో, మరియు ముఖ్యంగా పిల్లలు, అలానే కొన్ని రైట్స్ డిప్రైవ్ అవుతున్నారు, వాళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేసి గ్రూప్ చేసి వాళ్ళందరి nutrition as well as health కోసం మనం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ జిల్లాలో గతంలో బంగారుకొండ అనే పేరుతో ఒక ప్రోగ్రాం ఉండేది. అందులో సామ్ అండ్ మ్యామ్ చిల్డ్రన్కి న్యూట్రిషన్ సపోర్ట్ ఇచ్చేవారు. దాని రిజల్ట్స్ చాలా బాగున్నాయి అని గుర్తించి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా మనకి ఈ అంబ్రెల్లాలోకి రావాల్సిన పిల్లలు, సికిల్ సెల్ ఎనీమియాతో సఫర్ అవుతున్న పిల్లలు, అలాగే మనకి ట్యూబర్క్యులోసిస్తో సఫర్ అవుతున్న పిల్లలు, తల్లిదండ్రుల ద్వారా ఎయిడ్స్ వచ్చి దాంట్లో కొన్ని ఆరోగ్య సమస్యలతో సఫర్ అవుతున్న పిల్లల్ని మనం ఇలా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీరితో పాటుగా తలసీమియా పిల్లలు, తలసీమియా పిల్లల గురించి మీ అందరికీ తెలుసు. వాళ్ళకి టైం టు టైం మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి పిల్లలందరినీ కూడా మనం ఒక దగ్గరికి చేర్చి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి మంత్కి కావాల్సిన క్యాలరీస్ని క్యాలిక్యులేట్ చేసి ఒక న్యూట్రిషనిస్ట్ ద్వారా దానికి సరిపడే మనము సరుకుల్ని అందించడం జరుగుతుంది. ఇది ఓన్లీ న్యూట్రిషనల్ సపోర్టే కాదు, సో వాళ్ళ పేరెంట్స్కి ఇవ్వాల్సిన ట్రైనింగ్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే న్యూట్రిషన్ ఎంత ఇంపార్టెన్స్ అక్కడ పేరెంటల్ కేర్ కూడా అంతే ఇంపార్టెంట్. జనరల్గా మన ఇంట్లో ఎవరైనా ఒక పిల్లవాడికి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకి తెలియకుండా మనం ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రాబ్లం గురించి మనం ప్రతిసారి వాళ్ళకి గుర్తు చేసేటట్టుగా మనం చేస్తే అప్పుడు వాళ్ళు దాని వలన కొంత నిరుత్సాహానికి లోనయ్యే అవకాశం అనేది ఉంటుంది. అదే నాకు ఏదో ప్రాబ్లం ఉందేమో, సో నేను అందరి పిల్లల్లా కాదేమో. సో ఇందులో న్యూట్రిషన్ ఇస్తూనే ఆ పేరెంట్స్ని ఆ పిల్లల్ని ఎలా డీల్ చేయాలి, అలాగే మన అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఎవరైతే టీచర్స్ అండ్ ఆయాస్ ఉంటారో వాళ్ళకి కూడా మనం పూర్తి స్థాయిలో ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం. సో ఈ పిల్లల్ని ఎలా డీల్ చేయాలి, వీళ్ళకి ఇవ్వాల్సిన న్యూట్రిషన్ ఎలా అందించాలి, వీళ్ళకి ఆ ప్రాబ్లం నుంచి బయటికి రావాలి అనేటప్పుడు మనం ఎటువంటి ఎన్వైరన్మెంట్ కల్పించాలి అనేది ఆ ట్రైనింగ్ అండ్ కెపాసిటీ బిల్డింగ్ కూడా ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయింది. దాని తర్వాత న్యూట్రిషన్ ఇవ్వడమే కాదు, న్యూట్రిషన్తో పాటు వాళ్ళ హెల్త్ పారామీటర్స్ అలానే హెల్త్ పారాడిమ్ ఎలా ఉంది అనేది కూడా మనం వెరిఫై చేయబోతున్నాం. అందుకే ఈ సంవత్సరం ఈ ప్రోగ్రామ్కి నోడల్ ఆఫీసర్గా మనం హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో న్యూట్రిషన్ అనేది ఒక మంత్లో మనం వన్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళి కిట్ ఇచ్చేసినంత మాత్రాన అవ్వదు. అది యూజ్ చేసే విధానం, అది యూజ్ చేసుకునేటప్పుడు ఎలాంటి ఇంపాక్ట్, ఎలాంటి రిజల్ట్స్ వస్తున్నాయి అనేది కూడా మనం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరీ ముఖ్యంగా సామ్ అండ్ మ్యామ్ చిల్డ్రన్కి వచ్చేటప్పుడు వాళ్ళు ఏంటంటే అండర్ వెయిట్ ఉన్నారు, అదర్వైజ్ మనం ఏదైతే పారామీటర్స్ హెల్తీ చైల్డ్ అని అనుకుంటామో వెయిట్లో కానీ, అదర్వైజ్ మజిల్ బిల్డప్లో కానీ, హైట్లో కానీ అలా లేదని అనుకుంటాం. కానీ మనం డీటెయిల్స్లోకి వెళ్తే ఏదో ఒక రీజన్ ఉంటుంది. జెనెటిక్ అయి ఉండొచ్చు, ఒక క్రానిక్ హెల్త్ డిసీజెస్ అయి ఉండొచ్చు, సమ్ టైమ్స్ స్టమక్ ఇన్ఫెక్షన్స్ అయి ఉండొచ్చు, ఎనీ ఒక malformation of any crucial organ అయి ఉండొచ్చు. సో వీటిని కూడా మనము ఈచ్ కేస్ వైజ్ వెరిఫై చేసుకుంటూ చైల్డ్ ప్రొఫైల్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఏదైతే చైల్డ్ ప్రొఫైల్ ఉందో మనం ఈ ప్రోగ్రామ్ ఎండ్ చేసినంత వరకు వాళ్ళ ప్రొఫైల్ని health parameters and nutrition parameters verify చేసుకుంటూ హెల్తీ చైల్డ్గా చేసి వాళ్ళ పేరెంట్స్కి అందజేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
అనేటువంటి కార్యక్రమాన్ని మన కలెక్టర్ ప్రశాంతి గారు ఒక ప్రత్యేక కార్యక్రమంగా రూపకల్పన చేసి ఈ రోజు నుంచి అమలు చేసేటువంటి సందర్భంలో వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో ఎవరైతే 6 నెలల నుంచి 6 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి రమారమి 1448 మంది చిన్నారులు, మరో 300 మందిని కూడా కలుపుకుని 1700 మంది చిన్నారులకి మనం ఈ పౌష్టికాహారం కిట్లను అందజేయడం అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దానికి ఆర్థిక పరంగా సహకారం అందిస్తున్నటువంటి గెయిల్ వారికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది కేవలం పౌష్టికాహారాన్ని అందించేటువంటి కిట్టుగా మాత్రమే కాకుండా ఒక సమగ్రమైనటువంటి చిన్నారుల ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమంగా దీన్ని పూర్తిగా రూపకల్పన చేశారు. ఆ ప్రకారం మనం తల్లిదండ్రుల్లో అవగాహన కల్పించటం, అదేవిధంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించేలా చేయటం, దాంతోపాటు క్రమం తప్పకుండా ఈ పౌష్టికాహారాన్ని వారు తీసుకునేలా చేయటం, దానికి సంబంధించినటువంటి మందులు ఏవైనా అవసరమైతే అవి కూడా క్రమం తప్పకుండా ఇచ్చేలా ఏర్పాటు చేయటం, ఇలా చూసుకున్నప్పుడు ఇది ఒక సమగ్రమైనటువంటి చిన్నారుల ఆరోగ్య కార్యక్రమంగా రూపుదిద్దుకుంటుంది. అందుకే దీన్ని కేవలం ఐసిడిఎస్ వారు మాత్రమే కాకుండా వారు అవగాహన కల్పించడం, చిన్నారులను సాకటం ఇవన్నీ వారు చేస్తారు. వారితో పాటు వారి ఆరోగ్యాల గురించి ప్రధానమైన ఆలోచన చేయాలి కనుక డిఎంఎన్హెచ్ఓ గారి నేతృత్వంలో వారి సిబ్బంది కూడా ఇందులో పాల్గొని పూర్తిగా చిన్నారుల్ని ఆరోగ్యపరంగా ముందుకు తీసుకెళ్ళడానికి వీలుగా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ జిల్లా నుంచే ప్రారంభమైన ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా రెప్లికేట్ చేసి ఈ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ కూడా అక్కడ పూర్తి స్థాయిలో అమలు చేసి రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి, ముఖ్యంగా భావి భారత పౌరులుగా తయారయ్యేటువంటి చిన్నారుల యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన బాధ్యత మన మీద ఉంది కనుక రాబోయే రోజుల్లో హ్యూమన్ రిసోర్సెస్ అనేవి చాలా ప్రధానమైన అంశం అవుతుంది. అందువల్ల పిల్లల్ని ఎక్కువ కనాలనేటువంటి మాటను కూడా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. దాంతోపాటు కంఠం మాత్రమే కాకుండా పిల్లల్ని ఆరోగ్యంగా పెంచడం అనేటువంటిది కూడా మనకు చాలా ముఖ్యమైన అంశం. వారు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుందనేటువంటి మాటను మనం నమ్ముతాం కనుక ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సంస్థలు మాత్రమే పాల్గొనడం కాకుండా ప్రజాబాహుళ్యం కూడా, పౌర సమాజం కూడా, ఎన్జిఓలు కూడా అందరూ పాల్గొని సంపూర్ణంగా దీన్ని అమలు చేయడానికి వీలుగా ముందుకు వెళ్లాలనేటువంటి మాటని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాలు రూపుదిద్దినటువంటి కలెక్టర్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.